హాయ్ అండి అందరికీ. ఈరోజు Maredumilli మండలం Musuru గ్రామంలో ఉన్నటువంటి ఒక వెనకబడిన కుటుంబానికి మా వంతు సహాయం చేయడానికి Musuru గ్రామానికి అయితే రావడం జరిగిందండి. ఈ గిరిజన గ్రామంలో ఉన్న ఒక చిన్న బడిలో పనిచేస్తున్న ఆయాకి 3 నెలలుగా జీతం అందని కారణంగా వారి కుటుంబం ఎంతో కష్టపడుతున్నారు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారని తెలుసుకుని వారికి మా వంతు సహాయం చేయడానికి ఈ గ్రామానికి రావడం అయితే జరిగిందండి. అయితే మేము వారికి ఏ విధంగా సహాయం చేశామో మీరే ఈ వీడియోని చివరి వరకు చూసి తెలుసుకోండి.
రాజమండ్రి నుండి కొందరు మన టూరిస్ట్ ప్లేస్ చూడడానికి అన్నట్టుగా మన Musuru గ్రామం వచ్చారు. మన పిల్లలకి కొన్ని ఆటలు ఆడించి బహుమతులు ఇచ్చారు. అలాగే Musuru గ్రామంలో కొంచెం వెనుకబడిన తరగతికి చెందినటువంటి ఒక కుటుంబానికి ఆర్థికంగా కొన్ని వస్తువులు ఇచ్చి సహాయం చేయడం జరిగింది. ఒక నెలకు సరిపడినటువంటి రేషన్ ఇవ్వడం కూడా జరిగింది. Thank you.
మీకు dubai నుంచి babji garu అని పంపించారండి. ఎవరన్నా కొంచెం పరిస్థితి బాగోకపోతే కొంచెం వాళ్ళకి సాయం చేయమని చెప్పి ఒక నెలకు సరిపడే రేషన్ తీసుకుని ఇవ్వండి, మా తరపు నుంచి సాయం చేసినట్టు ఉంటుందని చెప్పి మమ్మల్ని పంపించారు మేడం. అందుకని ఆయన పేరు మీద మేము తీసుకుని వచ్చి మీకు అందజేస్తున్నాం. మీరు ఎంతమంది ఉంటారండి ఇంట్లో?
మా ఇంటిగా నలుగురు ఉంటామండి. సోమకూరు వెంకటలక్ష్మి అండి, సోమకూరు లచ్చిరెడ్డి, సోమకూరు శ్రావణి, సోమకూరు బుల్లబ్బారెడ్డి అండి.
ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంతా మీకు ఆరోగ్యం అంతా ఓకేనా మేడం?
ఓకే.
మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్తే నెక్స్ట్ మళ్ళీ మేడం గారిని తీసుకొచ్చి మేము మీకు ఏమైనా చేయడానికి ట్రై చేస్తాం.
Musuru మాడపల్లి గ్రామం అండి.
మీ అమ్మాయి ఎక్కడ చదువుతుంది మేడం?
ఇక్కడ Musuru కూడా చదువుతుందండి. మాకు రైసు పంపించేసినందుకు thanks అండి babji గారికి.
ఆయిల్ డబ్బా, చింతపండు, ఉప్పు, కందిపప్పు, మీరైనా బట్టలు ఉతుక్కోవడానికి సబ్బులు, పంచదార, కారం, మైదా పిండి. మీకు సంతోషమేనా?
మాకు సంతోషం అండి.
సార్ మళ్ళీ వస్తాను.
Okay
మీరు నాకు ఏమంటే కొద్దిగా ఇన్ఫామ్ చేయండి, ఫోన్ చేయండి సార్.
okay అండి. ఓకే.
మొత్తం అంతా చూపి. ఏమవుతావు పెద్ద అయ్యాక ఏమవుతావు?
టీచర్.
టీచర్ అవుతావా? ఏ స్కూల్కి?
మోసరి.
స్కూల్ టీచర్ అవుతావా? నన్ను రావచ్చా మీ స్కూల్కి? భోజనం పెడతావు మధ్యాహ్నం?
పెడతాను.
ఏం కూర?
పచ్చడి.
పచ్చడితోట
పప్పు.
పప్పుతో పెడతా. మరి నేను నీకు అన్ని ఇచ్చాను కదా, నాకు కొంచెం చికెన్ తేవచ్చు కదా, చికెన్తో పెడతావు నాకు?
పెడతాను.
Okay bye.
Bye.